GOWRI KITCHEN VLOGS కి స్వాగతం.
Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ రెస్టారెంట్ స్టైల్లో meal maker biryani ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది, చాలా చక్కగా కుదిరింది. meal maker biryani ఎలా రెడీ చేయాలో చూద్దాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా హీటెక్కిందండి. ఇప్పుడు ఇందులో బిర్యానీ సామాను వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మసాలా పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ రెండిట్లోకి ఫ్రెష్ వేస్తున్నానండి, చికెన్ కర్రీలోకి, బిర్యానీలోకి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న మీల్మేకర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో నీట్గా కడిగి పెట్టుకున్న రైస్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మంచిగా ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండి మీల్మేకర్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇది రెడీ అయ్యాక ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.